ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఎన్ని సేవలు చేసినా, ఎంత అలంకరించుకొని, ఎంత పూజించినా కూడా తనివి తీరదండి. ఎందుకంటే 2 రోజుల క్రితము నాకు కలలో స్వామివారిని దగ్గర నుంచి చూస్తున్నట్టుగా, దర్శనం చేసుకుంటున్నట్టుగా కలలో కనిపించింది. నా కళ్ళమ్మట నీళ్లు ఆగలేదన్నమాట ఆ స్వామివారి నిజరూపాన్ని నేను దర్శించుకుంటుంటే. ఇప్పుడు మీకు నేను ఈ విషయం చెప్తున్నా కూడా నా ఒళ్ళంతా పులకరించిపోతుంది. ఆ స్వామిని ఎంత సేవించుకున్నా కూడా ఏంటో తనివి తీరకుండా అనిపిస్తూ ఉంటుందన్నమాట. స్వామిని పూజ చేసేటప్పుడు బాగా అలంకరించుకున్న తర్వాత చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ప్రతి సంవత్సరము తిరుపతి వెళ్ళే మాకు ఒక 6 ఇయర్స్ గ్యాప్ రావడం వల్ల ఇక స్వామివారి దర్శనము బాగా డిలే అయిపోయింది. ఆ తర్వాత మేము మొక్కుకొని కాలినడకన స్వామివారికి జోగెత్తుకొని వెళ్ళామన్నమాట. ఇంకా ఆ స్వామివారిని అలా నిజరూప దర్శనం కలలో నేనైతే చూశాను. నిజంగా ఎప్పుడు అంతటి అదృష్టం కలుగుతుందో ఏమో అనిపిస్తుంది.